నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారములు. marugu mandu మీకు తెలిసి ఉంటే పర్వాలేదండి, ఒకవేళ తెలియని వాళ్ళ కోసం ఒక మనిషిని మన వశం చేసుకోవడం కొరకు, అంటే ఒక వ్యక్తిని మన దారిలో తెచ్చుకోవడం కొరకు ఉపయోగించేదే ఈ marugu mandu అండి. దీనిని మనము వాళ్ళకు ఏదైనా తినే తాగే ఆహార పదార్థాల్లో కలిపేసి కడుపుకు పెట్టవచ్చు. లేదు అనుకుంటే వాళ్ళు వేసుకునే బట్టలకు కానీ చెప్పులకు కానీ తలకు కానీ తగిలేటట్టు పూయవచ్చండి. ఇది కేవలం మనము మనకు అనుకూలంగా ఉన్న వ్యక్తుల కోసం, ఎవరికంటే భార్యాభర్తల మధ్య గొడవలకి, ప్రేమించుకున్న వాళ్ళు దూరం అయిపోయినప్పుడు, నమ్మిన వాళ్ళు మనతో చాలా రోజులు కలిసి ఉండి అకస్మాత్తుగా దూరమైనప్పుడు, అలాంటి వాళ్ళని మన వశం చేసుకోవడం కొరకు ఈ marugu mandu అనేది మనం ఉపయోగిస్తామండి. ఇది మనము ఆ వ్యక్తులకు తెలియకుండా మన మూత్రము కొద్దిగా నోట్లో ఉమ్ము కొద్దిగా అవి రెండు కలిపేసి వాళ్ళకు తెలియకుండా పెట్టాలి. ఈ విధంగా ఈ marugu mandu కనుక మనము పెట్టేస్తే అవతలి వ్యక్తులు మనం చెప్పిన విధంగా వింటారు, మన మాటల్లో ఉంటారు. మీరు వాళ్ళకి మందు పెట్టలేము అనుకున్నప్పుడు స్త్రీ పురుష వశీకరణము, ఆ వ్యక్తి మీకు దూరాన వెళ్ళిపోయినను ఈ వశీకరణ మంత్ర ప్రయోగము ద్వారా ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తామండి. మరింత సమాచారం కొరకు ఒకసారి గురువు గారిని సంప్రదించండి.